వారి నగలు తయారయ్యాయిగా ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈరోజుతో నీ వల్ల తీరిపోయింది అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండా చచ్చిపోతానేమో అని భయపడ్డా ఏంటి తాత ఇది నువ్వేం చేసినా నా కోసమే కదా చేసింది రేపు అమ్మవారి నగలు అలాగ మెరుగుపడతానికి వస్తున్నాయి కదా అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టాదు ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి ళమే పడిపోయి క్షమాబులు కోరుతాను రా అలాగే చదువు కానీ రా పడుకో పడుకుంటాను పడుకుంటాను కంటి నిండా పడుకుని ఇరవై ఆరు ఏళ్ళు అయింది అరే ప్రసాదు ప్రసాదు ¡Empezalo! ¡Y a ya! ¡Rey! ¡Nagalo puede ir! De... ¡Nagalo puede ¡Empezalo! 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 ¿gullo ¡Empezalo! మంచి నీళ్ళు సార్ తాళాలు అంటే దొంగ ఇక్కడ ఉంటాడు సార్ డాక్స్ రెడీగా ఉంది లోపలికి తీసుకురమ్మంటారా వద్దొద్దు అమ్మవారి గుడి కదా బయట ఉంచు సార్ తాళాలు ఈ పూజారి దగ్గరే ఉంటాయి ఇతనే మన మొదటి సస్పెక్ట్ పూజార్వని కూడా చూడను నిజం చెప్పు అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా పౌరోహిత్యం తప్పు నాకు ఇటువంటి పాప పనులు తెలియవయ్యా మరి గుడి తాళాలు ఎలా తెరుచుకున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి సరే తురుసోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారనమాట అమ్మీడబ్బా నరసు ఈ కుండోడు మామూరుడు కదా బావ రాజాబాబు గారు సార్ అమ్మవారి నగలు ఎన్ని ఉంటాయి ఇరవై సవరలు వద్దాను ముప్పై సవరలు చంద్రహారం ఇంకా రామాచారి గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి మాకు సరిగ్గా తెలియదు కదా పిలుస్తాను ముప్పై సవర్ల వడ్డాను అండి ఇరవై సవర్ల చంద్రహారం ఓ పది సవర్ల పది సవర్ల గాజులు ముప్పై సవర్లు కాసుల పేరు చెవులీలు ముక్కు మొత్తం కలిపి ఓ వంద సవర్లు ఉంటాయండి వీళ్ళెవరు అమ్మవారి నాగలు చేసింది వాళ్ళేనండి అప్పుడప్పుడు అమ్మవారి నాగలకి మెరుగు కూడా పెడుతూ ఉంటారు నేను ఈయన మనవండి ఈ ఊరు గ్రామీణ బ్యాంక్ లో గోల్డ్ అప్రైజర్ గా పనిచేస్తున్నాను వీళ్ళు మా అన్నయ్యలు వీళ్ళిద్దరిని ఎక్కడ చూసినట్టుందే వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్ ఏంటండి అస్తమానం మా ఊరు అనుమానిస్తారు పక్క ఊరు కూడా అయ్యి ఉండొచ్చుగా అవునండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడు జరగలేదు మనోళ్ళు మనకు మంచిగానే కనపడతారు పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడు రంగు ఏంటో దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు నగల ఊరు దాటి ఉండవు దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు వెంకట్ సార్ మన టీం మొత్తం పంపించు ఊరు మొత్తం గాలించు ఏ ఇల్లు వదలొద్దు చలా కానిస్టేబుల్ ఫాలో మీ అలాగే సార్ పదండి ఆగండి ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి నాకు ఇంట్లో ఉందిరా సలు కంటే ముందు వెళ్ళి నగలు తీసేస్తావా ఎక్కడికి ఒక గంట ఆపుకోండి ఊరంతా గాలించాం సార్ ఏం దొరకలేదు అందరూ పెళ్లిళ్ళవాలని ఊళ్ళో ముడుపులు కడతారు కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి లేకపోతే వాణ్ణి పట్టుకుని మీ ముందు నిలబెడతాను దొరికిన వెంటనే అమ్మవారికి బలిచ్చే మొదటి మేకపోతూ వాడే సార్ తాచ దొరికింది సార్ సార్ ఓకే గుడ్ మార్నింగ్ సార్ మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్ తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్ వీడి ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవుతుంది వీడి పేరు రమణా సార్ డెబ్బైకి పైగా దొంగతనాలు చేస్తుంటాడు వీడు ఎక్కువగా ముసలు పిల్లలు గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు ఎందుకు వాళ్ళైతే పరిగెట్లేరు కదా సార్ ఎంత వేస్ట్ గా గుళ్ళు నగిలేలా కొట్టేశాడు ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు ఈ బంగారం అంతా అమ్మితే ఎంత వస్తుంది అంటారా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా ముప్పై ఐదు లక్షలు వస్తుందా అయ్యి బాబోయ్ ఆ డబ్బు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం ఫ్లైట్ దిగగానే తాయి మసాజ్ అంటే నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట హలో పోలీసులు ఊరంతా నా పోస్టర్ అంటించా ఏదో తింగర పని చేసి ఉంటాం ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదురా ఏదైనా చేయరా పద చెప్తా రే గుడ్లో దొంగతనం చూసినట్టు ఫోటో ఆ సేగడిని ఈజీగా పెట్టేసుకుంటాడు ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గొలుసు చేసి కుడి చేత్తో డిసిరేస్తున్నారు బ్యాంకింగ్ సెలవు పెట్టి మరీ చేస్తున్నారు ఎవరి కోసం అండి అదే కావచ్చు కోసం కాబోయే వాళ్ళ కోసం చెప్పొచ్చు కదండి మీ మోకంలోనే కాదు మీ సేతి పనులు కూడా ప్రేమ కనపడుతుంది సర్లే కానీ ఆ ఫోన్ చూడు ఎవరో యాంగిల్ అంటండి రే అది యాంగిల్ కదరా ఏంజల్ రే అదే అయిపోయిందండి అది కూడా అయిపోయిందండి ఇది కుట్టించుకు అర్థమైందండి ఇంకొక అరగంట దాకా లోపలికొత్తి ఇదే చెప్పిచ్చు కొట్టండి హలో హాయ్ నేనండి

మా వాళ్ళ రోజు పడతానే ఉంటాడు మీ వల్ల కాదండి ఒక అమ్మాయిని లో చేస్తున్నాడు లోలో ఉన్నాడు ఇట్లవే ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకా మన సెప్పి శాతంలో లేడండి నెక్స్ట్ మంత్ తమ్ముడు పెళ్లి అన్నయ్య అక్షంతలు రెడీగా ఉండండి తమ్ముడు పెళ్లి అన్నయ్య అక్షంతలా కనకమలక్ష్మి గారు ఏంటండి మీరు ఇలా వచ్చారు ఎలా ఉన్నారు నేను బానే ఉన్నానండి కానీ మీ మెడ ఏం బాలేదు ఓ ఆ చైన్ గురించేనా ఇంకా మీరు మర్చిపోయినట్లేరు ఎలా మర్చిపోతానండి మీ చైన్ తీసుకొచ్చి మీ చేతిలో పెట్టేదాకా అంటే అంటే ఏముందండి ఆ దొంగని కష్టపడి పట్టుకున్నాను ఎందుకంత రిస్క్ చేశారు వాడేం చేయలేదా మిమ్మల్ని వాడేం చేస్తాడండి చిన్నప్పటి నుంచి జూడో కరాటే బాక్సింగ్ వెజిలింగ్ టీవీలో చూస్తూ పెరిగాను వాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో లో కానీ చైన్ ఏంటి నా చైన్ లా లేదు కనిపెట్టిస్తుందా ఎలా ఉంటుందండి మన చేతులు పడ్డాక తెగిపోయిందాన్ని అతికించి మెరిసేదాకా మెరుగులు పెట్టి ఇలా ప్రేమగా తీసుకొచ్చి మీ చేతిలో పెడుతున్నాను నేను నచ్చానా అదే చైన్ నచ్చిందాని ఏంటి వీడొస్తున్నాడేంటి పోలీసులు వదిలేసారా ఏంటి ఎవరిని ఏంట్రా నేను కూడా అడిగేది ఏందది బైక్ అందంగా ఉంటే సరిపోదమ్మే వేసుకునే కూడా ఒరిజినల్ గా ఉండాలా ఏ దొంగతనం చేసింది కాక నన్ను అడుగుతున్నావేంటి గిల్ట్ నగలు వేసుకొచ్చి మోసం చేసింది కాకుండా మళ్ళీ మారతాడా గిల్ట వీలైతే ఈ సరైన తులం బంగారం వేసుకునే ప్రయత్నించాను అది గిల్ట్ నగ నా చెప్పలేదు ఏంటండి అవునండి నేను చెప్తూనే ఉన్నాను వాడిని వదిలేయండి అంత రిస్క్ చేయకండి అని నేను వద్దనే లోపే మీరు ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు మరి చైన్ చైన్ నర్సారు నరిశారు అవును మరి టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకోండి అరవరా ఓహో అంత పెట్టుకున్నారా అవును ఆ దొంగని పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టానని కబుర్లు చెప్పారు మరి ఇదేంటి అది ఆడుకో ఏమండి యాభై కేజీలు హాల్మార్క్ బంగారం మీద ఆ గెలిచి నాకు అస్సలు బాగాలేదండి ఆ రోజు ఆయన ఈ రోజు చేంజ్ చేస్తుంది మీకోసమేనండి తీసుకోండి హలో ఏమండి ప్లీజ్ కరకం గారు ఏమండి ఆగండి మిమ్మల్ని